ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని BRS నాయకులు డిమాండ్ చేశారు. Bhongiri జిల్లా చౌటుప్పల్లో టీజీపీఎస్సీ ముట్టడికి వెళ్తున్న BRS నాయకులను అరెస్టు చేసినందుకు నిరసనగా చౌటుప్పల్లో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. నిన్న అరెస్ట్ చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఉప్పల్ మండలంలో దొంగ హామీలతో ఏర్పడబడిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని వ్యతిరేకంగా దిష్టిబొమ్మ జరగడం జరుగుతుంది. ఆరు గ్యారెంటీలు ఇచ్చి ఇస్తా అని చెప్పి మోసం చేసి ప్రజా దొంగ హామీలు ఇచ్చి ఈరోజు సీఎం పీఠం మీద కూర్చున్న రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చౌటుప్పల్ మండలం టీఆర్ఎస్ పార్టీ BRS పార్టీ విద్యా సంస్థ తరఫున ఈరోజు మేము ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసి దిష్టిబొమ్మ చేయడం జరిగింది. ఈరోజు మేము తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషిస్తున్నాం కాబట్టి విద్యార్థులను మోసం చేసుకుంటా, హామీలు ముసలాలకు హామీ మోసం చేసుకుంటా, పింఛన్లు ఇస్తాను చెప్పి పింఛన్లు ఆపడం, రైతుల కడుపు కోటలు కొడుతున్న రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఏ హామీలు ఇచ్చినామో హామీలు నేను నెరవేరకపోతే నేను మెడలు వంచే సిద్ధాంతం ఇంకా ముందుకు పోవాల్సి వస్తుంది. పద్నాలుగేళ్ళు సువిధంగా పోరాటం చేసి ఢిల్లీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఎట్లయితే తెలంగాణ సాధించినామో అదేవిధంగా కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్ నాయకత్వంలో ముందుకు పోయి మా విద్యార్థులకే కావచ్చు, రైతులకే కావచ్చు, నిరుద్యోగులకే కావచ్చు న్యాయం చేసుకునే విధంగా BRS పార్టీ విద్యా సంస్థ కీలక పాత్ర వహిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.